హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పూర్ణం బూరెలని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పూర్ణం బూరెలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు జనరల్గా లోపల ఉన్న పూర్ణం అనేది బయటికి వస్తూ ఉంటుంది కదండి. అలా రాకుండా ఏం చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా పూర్ణం పైన లేయర్ కోసం ఒక గిన్నెలోకి పప్పు బియ్యంని కొలిచి తీసుకుంటున్నాను. 1.5 కప్పు వరకు మినప్పప్పుని, 1.5 కప్పు వరకు రేషన్ బియ్యంని తీసుకొని నీళ్లు పోసి 1-2 సార్లు శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత మళ్ళీ నీళ్లు పోసి ఈ పప్పు బియ్యంని 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ మనం పూర్ణం పైన లేయర్ కోసం పప్పు బియ్యంని సేమ్ క్వాంటిటీ తీసుకోవటం వల్ల బూరెలు ఎక్కువగా నూనె పీల్చవండి. ఇక్కడ నేను నీళ్లు పోసి మూత పెట్టి ఒక 4 గంటల పాటు నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కడిగి మిక్సీ జార్లోకి తీసుకొని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేయాలి. మిక్సీ పట్టేటప్పుడు నీళ్ళు ఎక్కువగా పోయొద్దండి. గ్రైండ్ అవ్వకపోతే కొంచెం కొంచెం నీళ్ళని మాత్రమే పోస్తూ పిండిని చాలా మెత్తగా గ్రైండ్ చేయాలి. పిండి లూజ్ అవుతే పూర్ణాలు సరిగా రావు కాబట్టి పిండి లూజ్ అవ్వకుండా కొంచెం మాత్రమే నీళ్ళని పోస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ మిగతా ఉన్న పప్పు బియ్యంని ఇదే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి ఆ పిండిని కూడా ఇలా గిన్నెలోకి తీసుకుంటున్నాను. పిండి అంతా కూడా ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు చేత్తో పిండిని ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 3 గంటల పాటు మూత పెట్టి పిండిని చక్కగా పులియపెట్టాలి. పిండి ఇలా పులవడం వల్ల బూరెలు చాలా రుచిగా ఉంటాయండి. ఈలోపు నెక్స్ట్ మళ్ళీ మరొక గిన్నెని తీసుకొని ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్లు పోసి 1-2 సార్లు పప్పుని శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి 1 గంట పాటు నానబెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు నానటానికి ఎక్కువ టైం ఏమి పట్టదండి. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పాటు నానబెట్టుకుంటే పప్పు చక్కగా నానుతుంది. ఇక్కడ నేను 1 గంట పాటు నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు ఇలా చక్కగా నానితే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ పప్పుని కుక్కర్లోకి తీసుకుంటున్నాను. కుక్కర్లోకి తీసుకున్న తర్వాత మనం ఏ గిన్నెతో అయితే పప్పుని కొలుస్తామో మళ్ళీ అదే గిన్నెతో నీళ్ళని కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల వరకు నీళ్లు పోసి మూత పెట్టి స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు పప్పుని చక్కగా ఉడికించాలి. ఇక్కడ నేను 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఆవిరి మొత్తం పోయిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ మళ్ళీ ఈ పప్పుని ఇలా వడకట్టేసేయాలి. వడకట్టిన పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా బ్లెండ్ చేయాలి. ఒకవేళ మిక్సీ జార్లో బ్లెండ్ చేయడం ఇష్టం లేకపోతే పప్పు గుత్తితోనైనా వెనుపుకోవచ్చు. మిక్సీ పట్టిన పప్పుని పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి మనం ఏ కప్పుతో అయితే పప్పు కొలిచామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తురుము తీసుకొని కొంచెం నీళ్ళని పోసి ముందు ఈ బెల్లాన్ని కరిగించాలి. బెల్లం అంతా కూడా చక్కగా కరిగిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి మనం ముందుగా మిక్సీ పట్టిన పచ్చిశనగపప్పును వేశాను. ఆ తర్వాత కరిగించిన బెల్లం నీళ్ళను కూడా ఇలా వడకట్టి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టి ఈ పప్పు అలాగే బెల్లం నీళ్ళని చక్కగా కలిపి దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించాలి. లోపల ఉన్న పూర్ణం అనేది చక్కగా ప్రిపేర్ అయితేనే పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి కాబట్టి ఈ పిండి అంతా కూడా దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. లోపల ఉన్న పూర్ణం అనేది లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ఉంటే బూరెలు కరెక్ట్గా రౌండ్ షేప్లో ప్రిపేర్ అవుతాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికించిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని వేశాను. యాలకుల పొడి వేసి మరి కాస్త దగ్గర అయ్యే వరకు ఉడికించేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. కొద్దిసేపు పక్కన పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఇలా రౌండ్గా పూర్ణాలు చుట్టుకోవాలి. ఇక్కడ నేను మరీ పెద్దగా కానీ అలానే చిన్నగా కాకుండా మీడియం సైజు ఉండే పూర్ణాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇలానే మిగతా పూర్ణాలన్నీ కూడా ప్రిపేర్ చేసి ప్లేట్లకు తీసుకోవాలి. పూర్ణం బూరెలు కరెక్ట్గా రావాలి అంటే లోపల ఉన్న పూర్ణం అనేది కరెక్ట్గా ప్రిపేర్ అవుతేనే పూర్ణాలు రౌండ్ షేప్లో వస్తాయండి. లోపల తీసుకునే పూర్ణం అనేది గట్టిగా ఉంటే పూర్ణం పైన లేయర్ కూడా కరెక్ట్ షేప్లో వస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పూర్ణాలన్నీ కూడా ప్రిపేర్ చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత ముందుగా పులియబెట్టిన పిండిలోకి చిటికెడు ఉప్పుని, నెక్స్ట్ చిటికెడు వంట సోడాని, అలాగే లేయర్ కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం పంచదారని వేశాను. పంచదారని ఒక స్పూన్ వరకు వేయడం వల్ల పూర్ణం పైన లేయర్ అనేది చప్పగా ఉండదు. అలాగే ఫ్రై అయిన తర్వాత పూర్ణాలు కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి. పిండి కన్సిస్టెన్సీ ఒకసారి చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉండాలి. ఇలా ఉంటే పూర్ణం పైన లేయర్ కరెక్ట్గా కోట్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు పూర్ణం బూరెలు ప్రిపేర్ చేయడం కోసం పూర్ణం తీసుకొని ఇలా పిండిలో డిప్ చేసి వేడిగా ఉన్న నూనెలో వేసి డీప్ ఫ్రై చేయాలి. పిండి అంతా కూడా పూర్ణంకి చక్కగా కోట్ చేసి ఎక్స్ట్రా ఉన్న పిండిని ఇలా బౌల్ అంచుకు పెట్టేసి నూనెలో వేసేయాలి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి పూర్ణాలన్నీ డీప్ ఫ్రై చేయాలి. అలాగే పూర్ణాలు వేసిన వెంటనే కదపకూడదండి. కదిపితే అడుగున పిండి అంటుకుని పోయి లోపల ఉన్న పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకని నిదానంగా కలుపుతూ ఉండాలి. అంతేకాకుండా ఈ పూర్ణం బూరెలు ఫ్రై చేసేటప్పుడు కూడా నూనెలో ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేస్తే ఒకదానికొకటి అంటుకొని లోపల ఉన్న పూర్ణం అనేది నూనెలోకి స్ప్రెడ్ అవుతుంది. అందుకని కొంచెం తక్కువనే వేసి ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. ఇక్కడ నేను ఒక 5 వరకు వేసి ఫ్రై చేస్తున్నాను.
అన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా రంగు మారే వరకు ఫ్రై చేసి పక్కకు తీసేయాలి. ఈ పూర్ణం బూరెలు ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం పైన తీసుకునే లేయర్ ఒకటి, లోపల పూర్ణం ఒకటి కరెక్ట్గా చూసుకుంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పూర్ణాలన్నీ కూడా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. చూశారు కదా, అన్నీ కూడా చాలా రౌండ్గా ఎక్కడ కూడా లోపల ఉన్న పూర్ణం అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. నూనెలో కూడా లోపల ఉన్న పూర్ణం ఎక్కడ స్ప్రెడ్ అవ్వలేదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఎవరికైనా కానీ పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా కుదరాలి అంటే మనం పైన లేయర్ కోసం తీసుకునే పిండి పప్పు బియ్యం సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. అలాగే పిండి లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత లోపల పూర్ణం కూడా లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా అయ్యే విధంగా ఉడికించి ఆ తర్వాత పూర్ణాలు ప్రిపేర్ చేసుకున్నామంటే లోపల పూర్ణం గట్టిగా ఉంటే ఆటోమేటిక్గా పైన లేయర్ కూడా కరెక్ట్గా రౌండ్ షేప్ వస్తుంది. ఇక్కడ రెండవసారి ఒక 7 వరకు వేసి ఫ్రై చేస్తున్నాను చూడండి. ఇవి కూడా ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేస్తున్నాను. మీకు నూనెలో చూస్తే అర్థమవుతుందండి, లోపల ఉన్న పూర్ణం అనేది అసలు ఎక్కడా కూడా బయటికి రాకుండా చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యాయి. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. చూశారు కదా, చాలా సింపుల్గా పూర్ణం బూరెలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యాయి. అంతే అండి. Thank you for watching.